మెమొరీ ప్రాబ్లం నుండి బయటపడాలా? medi9 వారి అద్భుతమైన ట్రీట్మెంట్. మెమొరీ ప్రాబ్లం ఇది చాలా మందిని వేధించే సమస్య. గతంలో కేవలం వృద్ధాప్యంలో ఉన్న వారికే ఇలాంటి మెమొరీ ప్రాబ్లమ్స్ వచ్చేవి. ఉరుకుల పరుకుల జీవితం కారణంగా చాలా మందికి మెమొరీ తగ్గిపోతుంది. ముఖ్యమైన విషయాలను సైతం మర్చిపోయి కొన్ని సందర్భాల్లో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారు కూడా ఉన్నారు. సమతుల్య ఆహారం తీసుకోకపోవటం, వ్యాయామం వంటివి చేయకపోవటం వల్ల జ్ఞాపక శక్తిపై ప్రభావం పడుతుంది. మెదడు ఎంతో శక్తివంతమైంది. అందుకే మన ప్రతి ఆలోచనల్ని కాలిక్యులేట్ చేస్తూ క్షణాల్లోనే అవసరమైన చర్యలు చేస్తుంది. మెదడు ఎంతో సున్నితంగా కూడా ఉంటుంది. మరి అలాంటి మెదడుకు ఎక్కువ స్ట్రెస్, ఒత్తిడి వంటివి కలిగించడం వల్ల మెమొరీ లాస్ అనేది జరుగుతుంది. మరి మెమొరీ ప్రాబ్లం దరిచేరకుండా ఉండాలంటే వైద్యులను సంప్రదించి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పటికే ఈ మెమొరీ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే వెంటనే వైద్యులను సంప్రదించడం మంచిది. మరి ఈ వ్యాధికి సరైన ట్రీట్మెంట్ ఎక్కడ లభిస్తుందా అని ఆలోచిస్తున్నారా? ఏదైనా సమస్య నుండి బయటపడాలంటే దానికి సరైన ట్రీట్మెంట్ ఇచ్చే వైద్యులు చాలా అవసరం. పై పైన ట్రీట్మెంట్ కంటే ఈ సమస్యను లోపల నుండి పెకిలించినప్పుడే అది పూర్తిగా నయమవుతుంది. మరి ఈ వ్యాధి పూర్తిగా తగ్గాలంటే అది దేనికి సంబంధించిందా అనేది తెలుసుకుని మాత్రమే నివారణ ఇవ్వాల్సి ఉంటుంది. మెమొరీ ప్రాబ్లం దరిచేరకుండా ఉండాలంటే medi9 super speciality services లో మంచి చికిత్స లభిస్తుంది. ఇక్కడ ఎన్నో రకాలైన రోగాలకు homeopathy, ఆయుర్వేదంలో అనుభవం ఉన్న వైద్యుల సమక్షంలో మీ సమస్యను పరిష్కరిస్తారు. medi9 లో acupuncture, acupressure, chiropractic, herbal, naturopathy, panchakarma, Siddha, yoga వంటి ఎన్నో రకాల చికిత్సా విధానాల ద్వారా వ్యాధిని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ సమస్యను పరిష్కరిస్తారు. మరి medi9 హాస్పిటల్ను ఎలా సంప్రదించాలంటే 8428421003 ఫోన్ నంబర్ ద్వారా సంప్రదించవచ్చు. దీని క్లినిక్స్ దిల్సుఖ్ నగర్, కొత్తపేట, కేపీహెచ్బి, కూకట్పల్లి మరియు సికింద్రాబాద్లో కలవు.